Praise the lord. యేసయ్య శ్రేష్టమైన నామంలో అందరికీ శుభములు. నేను మీతో ఈరోజు ఆదాము జీవిత చరిత్రను గురించి పంచుకోవాలి అనుకుంటున్నాను. ఆదాము సృష్టిలో కల్లా మొదటి మానవుడు. ఆదాము అనే మాటకు ఎరుపు, మనిషి అని రెండు అర్థాలు ఉన్నాయన్నమాట. ఆదాము ఇతివృత్తాంతముని మనం బైబిల్లో మొదటి పుస్తకమైన ఆదికాండంలో మనం ఆదాము గురించి చూస్తాం. ఆదికాండం మొదటి అధ్యాయంలోను రెండవ అధ్యాయంలోను వేరువేరుగా చెప్పబడింది. దీని ప్రకారము మనము చూసినట్లయితే ఆదాము దేవుని స్వరూపమందు దేవుని పోలిక చొప్పునే దేవుని చేత సృజింపబడ్డాడు. దేవుడైన యెహోవా నేల మట్టి తీసి నరుని నిర్మించి అతని నాసికారంధ్రంలో జీవవాయు వాయువును ఊదినప్పుడు నరు నరుడు జీవాత్మ అయ్యాడు. అలాగే దేవుడు ఇక్కడ తూర్పున ఒక తోట వేసి దానిలో ఆదామును ఉంచాడు. ఆ తోటలో ఉంటూ దేవునితో ఆదాము నడిచాడు. సృష్టిలో జీవం కలిగిన ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టాడో ఆ పేరే దానికి కలిగింది. దేవుడు సృష్టిలో సమస్తానికి ఏలికగా ఆదాముని నియమించాడు. ఆదాముకు సాటి అయిన సహాయం చేయాలని అనుకున్నప్పుడు దేవుడు అతనికి గాఢ నిద్ర కలుగు చేసి అతని ప్రక్కటెముకల్లో ఒక దానిని తీసి స్త్రీగా నిర్మించి అతనికిచ్చాడు. ఆదాముకు సాటి అయిన సహాయం ఇవ్వబడిన స్త్రీ సాతాను చేత శోధింపబడి దేవుని తినవద్దని ఆజ్ఞాపించిన మంచి చెడుల వివేచనను తెలిపే జ్ఞానవృక్ష ఫలాన్ని తాను తిని అతని చేత తినిపించినందున వారు ఏదెను వనం నుండి వెళ్ళగొట్టబడ్డారు. ఆ తర్వాత కష్టపడి చెమటోడ్చి శపించబడిన భూమిని సేద్యం చేయడానికి నియుక్తుడయ్యాడు. ఆదాము పెద్ద కొడుకు కయీను తన తమ్ముడైన హేబెలును చంపి మానవ చరిత్రలోనే తొలి హంతకుడిగా ముద్రింపబడ్డాడు. ఆదాముకు మూడవ కుమారుడైన షేతునకు ఎనోషు అను కొడుకు పుట్టాక యెహోవా నామంలో ప్రార్థన చేయటం అక్కడ మొదలైంది. ఆదాము తొమ్మిది వందల ముప్పై ఏళ్ళు బ్రతికాడని బైబిల్ చెప్తా ఉంది. ఆదాము అనే పేరు కలిగిన పట్టణము యోర్దాను నదీ పరివాహక ప్రదేశంలో ఉన్నట్టు యెహోషువ గ్రంథంలో పేర్కొనబడింది. బైబిల్ వెలుపలి చరిత్రాధారాల ప్రకారం ఆదాము అనే ఈ పట్టణం ఈ పట్టణం దగ్గర కొండ రాళ్ళు త్రొల్లింపబడి యోర్దాన్ నది ప్రవాహం ఆ ఆగిందని, సరిగ్గా అదే సమయంలో ఇజ్రాయెల్ యెహోషువ నాయకత్వంలో యోర్దాన్ నది దాటి కనానులోకి వెళ్ళారని తెలుస్తుంది.
అట్లాగే ఆదాము ఏ మానవ జాతికి చెందినవాడు అనేది కనుక మనం చూసినట్లయితే భూమిపై లక్షల సంవత్సరాల నుండి ఎన్నో మానవ జాతులు విరాజిల్లాయి. కానీ పూర్తి పరిపక్వత చెందిన మానవ జాతి ఆదిమ మానవుడు మాత్రమే. బైబిల్ వ్రాసింది ఆదిమ మానవులే కనుక ఆదాము అవ్వలు ఆదిమ మానవ జాతికి చెందిన వారవుతారు. అంతకు ముందున్న Homo habilis, Homo ergastus, Homo erectus, Homo heidelbergensis, Homo antecessor, Homo neanderthalensis వంటి మానవ జాతులు అంతరించిపోయాయి. ఆ తర్వాత ఆధునిక మానవ జాతి ఆవిర్భవించింది. అంతరించిపోయిన మానవ జాతులు బైబిల్లో పేర్కొనలేదు. ఆది ఆధునిక మానవుల్లో మొట్టమొదటి భార్యాభర్తలను బైబిల్లో ఆదాము అవ్వలుగా నామకరణం చేశారు. బైబిల్ కొలమానం ప్రకారం ఆధునిక మానవుల ఆవిర్భావంతోనే సృష్టి ఆరంభం జరిగింది. అనగా ఏకకణ జీవుల ఆవిర్భావ కాలం రాక్షస బలులు జీవించిన కాలం నుంచి నియాండర్తల్ మానవుడు అంతరించిన కాలం వరకు జరిగిన చరిత్ర బైబిల్లో ప్రస్తావించబడలేదు. ఆదాము యొక్క వంశావళి. బైబిల్ ప్రకారం దేవుడు సృజించిన మొదటి మనిషి ఆదాము. ఆదాము యొక్క వంశావళిని ఆదికాండం పుస్తకం అధ్యాయం ఐదు ద్వారా గుర్తించవచ్చు. దేవుడు సృష్టించిన మొదటి మనిషి ఆదాము. ఆదాము సేతును కన్ను, సేతు ఎనోషును కన్ను, ఎనోషు కెనానును కన్ను, కెనాను మహలేలును కన్ను, మహలేలు జారేదును కన్ను, జారేదు హనోకును కన్ను, హనోకు మెతూషేలును కన్ను, మెతూషేల లేమాకును కన్ను, లేమాకు నోవాహును కన్ను. ఈ ఆదాము వంశావళిని చూసినట్లయితే ఆదాము గురించి ఈ కొద్దిపాటి మనము ఇన్ఫర్మేషన్ని చూసినట్లయితే ఆదాము దేవునితో నడిచిన విధానము, తర్వాత ఆదాము ఎలా బయటికి త్రోసివేయబడ్డాడు, తర్వాత ఆదాము వంశాన్ని మనం చూడొచ్చు. దీని ద్వారా నేను కొంచెమైనా మీకు ఆదాము గురించి ఒక అవగాహన కలిగిందని నేను అనుకుంటున్నాను. మామూలుగా చూసే వాళ్ళు కా తెలిసిన వాళ్ళు కాదు, కానీ తెలియని వాళ్ళు ఉంటారు కదా దేవుని గురించి, అలాంటి వాళ్ళు ఒకవేళ చూసుంటే వాళ్ళకి ఆదాముపై అవగాహన కలిగి ఉంటుందని నేను భావిస్తున్నాను. ప్రభు ఈ కొద్ది మాటలను మీతో పంచుకోవడానికి నాకు చూపిన కృపను బట్టి దేవుడికి వేలాది స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రైజ్ the lord. అందరికీ ప్రైజ్ the lord.